కావ్య వేసిన ప్లాన్ తో అడ్డంగా ఇరుక్కున్న అనామిక చెంప పగలగొట్టిన రాజ్ ఆనందంలో అపర్ణ స్వప్న షాక్లో రాహుల్ రుద్రాని. ఇంతకు ఏం జరిగింది? అసలు కావ్య ఏం ప్లాన్ చేస్తే అడ్డంగా ఇరుక్కుంది అనామిక? మరి అనామికను రాజ్ కొట్టడమేంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే అనామిక కంపెనీలోనే కావ్య పనిచేస్తుందన్న విషయం తెలియని కావ్య అయితే ఇంకా డిజైన్లు తీసుకుని అనామిక కంపెనీ దగ్గరికి అయితే వెళ్తుంది. ఇంకా అక్కడ వాళ్ళకి డిజైన్ ఇచ్చేసరికి ఇంకా డిజైన్లు తీసుకుంటారు. ఇంకా ప్రతిరోజు బెస్ట్ డిజైన్స్ కాకుండా ఒక మాదిరైన డిజైన్స్ ఇస్తూ ఉంటుంది కావ్య. ఇంకా అలా ఇస్తూ ఉండడంతో ఒక రోజైతే ఇంక ఇక్కడ రాజు ఎన్ని డిజైన్లు వేసినా కానీ ఎవరికీ నచ్చవు, రాజుకే నచ్చవు అసలు డిజైన్స్. ఈ డిజైన్స్తో వెళ్తే అక్కడ ఎక్స్పోలో నెంబర్ 1 స్థానంలో ఉండలేను, ఏం చేయాలి ఎలా చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా, ఏంటి రాజు డిజైన్స్ రావడం లేదా, నీకు ముందే చెప్పాను కదా the best design ఇవ్వాలి అంటే కావ్యే డిజైన్ ఇవ్వాలి అని చెప్పాను, కానీ కావ్య ఎవరు పిలిచినా రాదు కదా మమ్మీ, మరి ఎలా వస్తుంది, మనకి డిజైన్లు ఎలా వేస్తుంది అని చెప్పాను. కానీ వస్తుంది, నువ్వు మనసు పెట్టి ఆలోచిస్తే కావ్య ఖచ్చితంగా డిజైన్లు వేస్తుంది, అది నువ్వు ఆలోచించుకోవాలి. కానీ the best డిజైన్లు ఇచ్చి అక్కడ నీ కంపెనీ నెంబర్ 1 స్థానంలో ఉండాలి అంటే ఖచ్చితంగా కావ్యే వెయ్యాలి. నువ్వు కావ్య మీద పంతంతో డిజైన్లు నువ్వే వేసి ఇచ్చినా కానీ అక్కడ నువ్వు నెంబర్ 1 స్థానంలోకి రావు. నీ పంతంతో నీ పట్టుదలతో కంపెనీని పతనం చేయడానికి కూడా వెనకాడేటట్టు కనిపించవు అని చెప్పనేసరికి, లేదు మమ్మీ, నా పంతం నా పగ రెండు నాతోనే ఉంటాయి, కంపెనీ విషయంలో నేను అలా ఉండలేను, కావ్యతో మాట్లాడతాను అని చెప్పి ఇంకా రాజ్ అయితే శృతి ద్వారా కావ్యను అప్రోచ్ అవుతాడు. నేనెందుకు డిజైన్లు ఇవ్వాలి, నేను డిజైన్లు ఇవ్వను అని చెప్పనగానే ఇచ్చి తీరాలి అని చెప్పనేసరికి ఇంకా కావ్య అయితే కావ్యను రాజే అప్రోచ్ అయ్యి మాట్లాడతాడు. కావ్య, నువ్వు డిజైన్లు ఇవ్వాల్సిందే, నీ డిజైన్ల వల్ల కంపెనీకి మంచి పేరు వస్తుంది, నువ్వు దుగ్గిరాల ఫ్యామిలీవి కోడలు అన్న విషయం మర్చిపోవద్దు అని చెప్పనేసరికి, ఇప్పుడు గుర్తొచ్చానా దుగ్గిరాల ఫ్యామిలీ కోడలనని అని చెప్పాను, కానీ దాని గురించి కాదు, the best డిజైన్లు ఇవ్వాలంటే నువ్వే ఇవ్వాలి. ఎప్పటికే రాహుల్ చేసిన కుట్రల వల్ల కుతంత్రాల వల్ల కంపెనీ 12 కోట్లు నష్టపోయి ఎంతోమంది కస్టమర్లను కోల్పోయింది. మళ్ళీ the number 1 స్థానంలో ఉండాలి అంటే నువ్వు డిజైన్లు వేయాలి అని అందరూ కూడా చెప్తున్నారని చెప్పనేసరికి, మన ఇద్దరి మధ్య ఉన్న పంతాన్ని కంపెనీ మధ్య పెట్టొద్దనగానే సరే డిజైన్స్ వేసిస్తాను అని చెప్పి కావ్య డిజైన్స్ వేసిస్తుంది. ఇంకా అలా డిజైన్స్ వేసిస్తూ ఇంకొకసారి అనామిక వాళ్ళ ఆఫీస్కి వెళ్ళేసరికి అక్కడ అనామిక అయితే కనిపిస్తుంది. ఆ కావ్యకైతే ఏంటి అనామిక ఎక్కడ ఉందని చెప్పి అనుకుంటూ ఉండగానే, ఏంటి మేడం ఏంటి అలా చూస్తున్నారు అనగానే, మీరే కదా డిజైనర్, మీరు చాలా బాగా డిజైన్స్ వేస్తున్నారు అని చెప్పాను. కానీ అది సరే కానీ ఆవిడేంటి ఇక్కడ ఉందని చెప్పాను. కానీ ఏంటి మేడం మీరు ఇన్ని రోజుల నుంచి ఆఫీస్కి వస్తున్నారు, ఆవిడని ఎప్పుడు ఇక్కడ చూడలేదా ఏంటి? మా బాస్ కాబోయే భార్య అంట ఇక్కడే ఉంటున్నారు, తనే ఎండీ సీట్లో కూర్చుని మమ్మల్ని అందరినీ అజమాయిషీ చేస్తూ ఉంటారు అని చెప్పాను. కానీ ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. అంటే నేను మా కంపెనీ అపోనెంట్ కంపెనీతోనా నేను డిజైన్స్ వేస్తానని చెప్పాను, అలా చేస్తే మా కంపెనీ నెంబర్ 1 స్థానంలో ఎలా ఉంటుంది? అయినా ఈ విషయం తెలిస్తే అసలు నేను జాయిన్ అయ్యేదాన్నే కాదు, కానీ ఇప్పుడు జాయిన్ అయిపోయాను, ఇప్పుడు మానేస్తే అగ్రిమెంట్కి విరుద్ధమవుతుంది, ఏం చేయాలి? నా కంపెనీని నిలబెట్టుకోవాలి అంటే ఇక్కడ కూడా నేను జాబ్ చేయాల్సిందే అని చెప్పి ఇంకా కావ్య అయితే నిర్ణయం తీసుకుని రాజ్ వాళ్ళకైతే the best designs అయితే మంచిగా వేసి ఇస్తూ ఉంటుంది. వీళ్ళకేదో అరాకొరగా డిజైన్స్ వేసి ఇస్తూ ఉంటుంది. వాళ్ళకి అవే చాలా గొప్పగా ఉంటాయి. ఎందుకంటే కావ్య ఏ డిజైన్స్ వేసినా కానీ చాలా గొప్పగా ఉంటుందని వాళ్ళ ఊహకి అయితే కావ్య మంచిగానే వేస్తుంది అన్నట్టుగానే వాళ్ళకైతే ఆ డిజైన్స్ బాగానే నచ్చుతాయి. రాజ్కి వేసి ఇచ్చిన డిజైన్స్ రాజ్కి నచ్చుతాయి. ఇంకా అలాగే ఎక్స్పోకి డిజైన్స్ అయితే కావాలని, స్పెషల్ డిజైన్స్ కావాలనగానే ఇంకా కొంచెం స్పెషల్గా వాళ్ళకి, ఇంకొంచెం స్పెషల్గా రాజు వాళ్ళకి ఇద్దరికి కూడా డిజైన్స్ ఇస్తుంది. వాళ్ళు ఆ డిజైన్స్ అయితే అక్కడ సబ్మిట్ చేస్తారు. ఇంకా అలా వాళ్ళు అక్కడ సబ్మిట్ చేసిన తర్వాత ఎక్స్పోకి పలానా రోజు నువ్వు రావాలి అని చెప్పాను కానీ సరేనని చెప్పి ఇంకా కావ్య అయితే వస్తుంది. ఇటేమో వీళ్ళు కూడా కావ్య రావాలనగానే కావ్య వస్తుంది. ఇటు వీళ్ళు అటు వాళ్ళు ఇద్దరు కూడా రావాలని చెప్పేసరికి కావ్య రావడం అయితే జరుగుతుంది. కావ్య వచ్చిన తర్వాత ఒక్కొక్కటి అందరూ కూడా రాజు వంక చూస్తూ ఇంకా వీళ్ళిద్దరూ కూడా తెగ నవ్వుకుంటూ ఉంటారు. రాజు పతనం స్టార్ట్ అయింది. ఇప్పుడు మన కంపెనీలో వర్క్ చేస్తుంది కావ్య అన్న విషయం తెలిస్తే చాలు రాజు గుండె ఆగిపోతుంది అని చెప్పని అనుకుంటూ ఉంటారు. ఇంకా ఈ కంపెనీలో the best ఎక్స్పోకి డిజైన్స్ ఇచ్చింది వీళ్ళ పేర్లు అని చెప్పి మొత్తం పేర్లన్నీ కూడా చెప్పిన తర్వాత వీళ్ళల్లో మొదటి స్థానంలో ఉన్నది ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నారా? వాళ్ళు మొదటి స్థానంలో ఉండడమే కాదు, మంచి బహుమతి అలాగే కొన్ని కాంట్రాక్ట్లు కూడా అందుకుంటారు ఎక్స్పోలో మొదటి ప్రైజ్ వచ్చిన వాళ్ళకి, నెంబర్ 1గా నిలిచిన వాళ్ళకి అని చెప్పనేసరికి అది ఎప్పటికీ మనమే అవుతాం సామంత్, కావ్యం మన గ్రిప్లో ఉంది, మన డిజైన్సే the best designs అవుతాయి అని చెప్పి ఇంక ఇద్దరు కూడా చాలా సంతోషంగా అయితే ఉంటారు.
ఈ ఎక్స్పోలో నెంబర్ 1 స్థానంలో నిలిచింది ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నారు కదా, వాళ్ళు ఎవరో కాదు, ఎప్పుడూ కూడా నెంబర్ 1 స్థానంలో నిలిచి రికార్డు స్థాయిని బ్రేక్ చేసిన స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అని చెప్పనేసరికి ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది. మిస్టర్ రాజ్, మీ డిజైనర్తో ఒకసారి స్టేజ్ మీదకి రాగలరా అనగానే ఇంకా కావ్యతో సహా రాజు పైకి ఎక్కడం చూసి ఇంకా అనామిక షాక్ అవుతుంది. ఇదేంటి, కావ్య మన కంపెనీలో కదా డిజైనర్గా వర్క్ చేస్తుంది, మరి రాజ్తో పాటు వాళ్ళ కంపెనీలో డిజైనర్గా అన్నట్టుగా వెళ్తుంది ఏంటి అని చెప్పాను. కానీ కావ్య మోసం చేసినట్టుంది మనల్ని, మన కంపెనీలో వర్క్ చేస్తూనే రాజ్ కంపెనీలో కూడా వర్క్ చేస్తున్నట్టుంది, ఆ విషయం మనకు తెలియలేదు అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా అనుకుంటారు. ఇంకా స్టేజ్ ఎక్కిన తర్వాత స్టేజ్ మీద ఇద్దరు కూడా మాట్లాడి ఇంకా the best డిజైన్లు ఇచ్చారు, మీరు నెంబర్ 1 స్థానంలో మీకు అవార్డు అని ఇద్దరికి కూడా అవార్డులు ఇస్తారు. ఇద్దరిని కూడా పక్క పక్కన నిలబెట్టి, అదే కాదు వీళ్ళిద్దరూ వైఫ్ అండ్ హస్బెండ్స్ కూడానని ఇంకా స్టేజ్ మీద ఉన్న జడ్జెస్ కూడా చెప్పడంతో వాళ్ళిద్దరికీ కలిపి పూలమాల కూడా వేసి సత్కరిస్తారు. అదంతా చూసి అనామిక తట్టుకోలేకపోతుంది. రుద్రాని కూడా పక్కనే ఉండి, ఏంటి అనామిక ఏదో పొడి చేస్తాను పీకేస్తాను అంటూ పెద్ద గొప్పలు చెప్పావు, కానీ రాజ్ కంపెనీయే కదా మొదటి స్థానంలో ఉంది అని చెప్పాను. కానీ అదే అర్థం కావట్లేదంటీ, అది ఎలా సాధ్యమైందో తెలియడం లేదు. అసలు రాజ్ కంపెనీ మొదటి స్థానంలోకి రావడం ఏంటో అర్థం కావట్లేదు. కావ్య మాకే కదా డిజైన్లు వేసింది, మరి రాజు వాళ్ళకి డిజైన్లు ఎప్పుడు వేసిచ్చింది? అసలు వాళ్ళకి ఇవ్వవలసిన అవసరం ఏముంది? మా కంపెనీలో వర్క్ చేస్తూ వాళ్ళ కంపెనీకి ఎందుకు డిజైన్స్ ఇచ్చింది అని చెప్పి ఇంకా అనామిక చాలా కోపంతో ఉంటుంది. ఇప్పటి వరకు అనామిక బయట పడలేదన్న విషయాన్ని కూడా మర్చిపోయి ఇంకా అనామిక అయితే కావ్య స్టేజ్ దిగడంతో కావ్య చేతిని పట్టుకుని పక్కకు తీసుకువెళ్ళిపోతుంది. ఇంకా రాజు అక్కడ అందరూ కూడా కంగ్రాచులేషన్స్ కంగ్రాచులేషన్స్ అని అందరూ కూడా ప్రశంసలు కురిపిస్తూ ఉండగా రాజు అయితే కావ్య కోసం వెతుక్కుంటూ ఉంటాడు. ఈ కళావతి ఎక్కడికి వెళ్ళిపోయింది? నెంబర్ 1 స్థానంలో ఉండడానికి కారణమని తనకు thanks చెప్దామనుకుంటే ఈ అనామిక ఈ కావ్య ఎక్కడికి వెళ్ళిపోయింది అని వెతుక్కుంటూ ఉంటారు. వెతుక్కుంటూ ఉండేసరికి ఇంకా ఓ పక్కనైతే వాళ్ళ కంపెనీకి కూడా డిజైన్లు ఇచ్చినట్టున్నారు సార్ అని చెప్పి మాట్లాడేసరికి, ఏంటి అనామిక కంపెనీకి కావ్య డిజైన్లు ఇచ్చిందా? అలా ఎలా ఇస్తుంది? ఒకేసారి రెండు కంపెనీలకి ఎలా డిజైన్లు ఇవ్వగలుగుతుంది అని చెప్పి రాజ్ అయితే కావ్యాన్ని నిలదీద్దామని కావ్య దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఏంటి అనామిక నువ్వొచ్చావని కానీ, ఏంటి కావ్య మా కంపెనీకి డిజైన్స్ ఇస్తూనే రాజ్ కంపెనీకి డిజైన్స్ ఇవ్వవలసిన అవసరం ఏముంది అని చెప్పాను. కానీ మీ కంపెనీయా? ఏది మీ కంపెనీ? నేను జాబ్ చేసింది చిన్న కంపెనీ కదా అని చెప్పాను. కానీ కాదు, మా కంపెనీయే, కావాలనే రాజుని దెబ్బతీయాలనే నేను బినామీ పేరుతో ఆ చిన్న కంపెనీని పెట్టి ఆ చిన్న కంపెనీని నీతో డిజైనర్గా నీ వర్క్ చేయించుకుని అవే డిజైన్స్ ఇక్కడ సబ్మిట్ చేశాను. నువ్వు రాజు వాళ్ళ కంపెనీలో జాబ్ చేయవలసిన అవసరం ఏముంది అని చెప్పాను. కానీ నువ్వే కావాలనే నన్ను అపాయింట్ చేసావన్న విషయం నాకు తెలిసింది కాబట్టే నేనే మా కంపెనీకి డిజైన్స్ ఇచ్చాను. నువ్వు నన్ను మోసం చేసి మరీ చిన్న కంపెనీ అని పేరు చెప్పి నన్ను డిజైనర్గా తీసుకుంటే నాకు తెలియదు అనుకుంటున్నావా? నేను నిన్ను అక్కడ చూశాను, ఎంక్వైరీ చేశాను కాబట్టే నీకే నేను డిజైన్స్ ఇస్తున్నానన్న విషయం తెలిసింది. కానీ అప్పుడే జాబ్ మానేద్దామని చెప్పొచ్చు, కానీ అలా చెప్తే నువ్వు మరొక డిజైనర్ని పెట్టుకుంటావు. మా కంపెనీ మీద పోటీ పడి గెలవాలే తప్ప మోసం చేసి గెలవవు, గెలవలేవు కూడా. అందుకే కావాలనే నేను అలా చేశాను అని చెప్పి ఇంకా కావ్య చెప్పేసరికి, ఎంత పని చేసావు, నీ వల్ల మా పరువు పోయింది, మా కంపెనీ ప్రతిష్ట దెబ్బతింది అంటూ ఇంకా కావ్య మీదకైతే చెయ్యి ఎత్తేసరికి రాజ్ గబగబా వచ్చి దించు చెయ్య అని చెప్పి ఇంకా అనామిక చెంప చెల్లుమనిపిస్తాడు. నా భార్య మీదే చెయ్యెత్తుతావా, నీకెంత ధైర్యం, నువ్వు మోసం చేసి నా భార్యను నీకు కంపెనీలో డిజైనర్గా పెట్టుకున్నావు. తను నిజం తెలుసుకుంది, తన అత్తింటి కంపెనీని గెలిపించాలనుకుంది కాబట్టే నా కంపెనీకి డిజైన్స్ ఇచ్చింది. న్యాయం ఎప్పుడు ఎక్కడా కూడా గెలుస్తుంది తప్ప అన్యాయం గెలవదు కదా. నువ్వు మోసం చేసి చేయాలనుకున్నావు, అదే మోసాన్ని తిప్పికొట్టి కావ్య నిన్ను మోసం చేసింది అని చెప్పి ఇంకా రాజ్ అనేసరికి, వదలను, మిమ్మల్ని వదలను, మీరిద్దరూ ఎలా సంతోషంగా ఉంటారో అది చూస్తాను అని చెప్పాను. కానీ నా జోలికి కానీ నా భార్య జోలికి కానీ వస్తే ఎవరినైనా సరే చంపేస్తాను అని చెప్పి ఇంకా రాజు వార్నింగ్ ఇవ్వడంతో రాజు వంకే అలా చూస్తూ ఉండిపోతుంది కావ్య. ఇంత ప్రేమ మనసులో పెట్టుకుని ఎందుకు ఆ రోజు అలా అన్నారు అంటే రుద్రాన్ని రెచ్చగొట్టడం వల్లే నా భర్త అలా అన్నాడు, ఆ రుద్రానినే వదిలిపెట్టకూడదు అని చెప్పి ఇంకా కావ్య అయితే అనుకుంటుంది. చాలా thanks Kalavathi, నువ్వే కనుక డిజైన్స్ ఇవ్వకపోయి ఉంటే మన కంపెనీ నెంబర్ 1 స్థానంలోకి వచ్చేది కాదు అని చెప్పాను. కానీ సరే thanks అని చెప్తుంది. అదేంటి నువ్వు నాకు thanks చెప్తున్నావు అనగానే, మన కంపెనీ అన్నారు కదా, నువ్వు నేను ఒకటి కాదు వేరు కాదు అని మీరే మీ నోటితో చెప్పారు కదా, అది చాలు నాకు అని చెప్పి కావ్య అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కళావతి ఎలా అయితేనో నువ్వు నా చేత అనిపించావు కదా అని చెప్పి రాజు అనుకుంటాడు. మరి రాజు ఎప్పుడు మారి కావ్యను అత్తారింటికి తీసుకువెళ్తాడు? కావ్యరాజులు ఎప్పటికి ఒకటవుతారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.